జీవవాక్యం సత్యవాక్యమై జీవనదిని మన హృదయంలో.
ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు దేవుని మాట కీర్తనలు 81:16. అతి శ్రేష్టమైన గోధుమలను అనుగ్రహించి నేను వారిని పోషించెదను, కొండ తేనెతో నిన్ను తృప్తిపరచెదను. దేవుడు తన ప్రజలకు సమృద్ధిగా ఆహారాన్ని, మధురమైన తేనెను ఇస్తానని వాగ్దానం చేస్తున్నాడు. కొండ తేనె అంటే మధురమైన రుచికరమైన ఆహార పదార్థం. తన ప్రజలను పోషించి వారి అవసరాలు తీరుస్తానని, తన ప్రజలకు ఇచ్చే ఆనందాన్ని మరియు సంతోషాన్ని సూచిస్తుంది. దేవుడు అన్ని విధాలా తృప్తిపరుస్తానని చెప్తున్నాడు. లూకా సువార్త 11:28లో కూడా దేవుని వాక్యం విని దాన్ని గైకొని వారు ధన్యులు అని ఉంటుంది. లూకా సువార్త 5:4లో నీవు దోణిని లోతులకు నడిపించు, చేపలు పట్టుటకు మీ వలలు వేయుడని సీమోనుతో చెప్పగానే సీమోను ఏలినవాడ రాత్రంతా ప్రయాసపడ్డాను, ఏమీ దొరకలేదంటాడు. అయినను అంటే ఆయన ఎంత ప్రయాసపడ్డా మాకు చేత కాలేదు, కానీ నీ మాటకి పవర్ ఉందన్నట్లు అంటాడు. నీ మాట చొప్పున వలలు వేతును ఆయన చెప్పాడు. అది అలా చేసినప్పుడు విస్తారమైన చేపలు పడ్డాయి. ప్రియ సహోదరి సహోదరుడా, మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. చేసే ప్రయత్నాల్లో అలసిపోయారేమో, నేను ఎంత ప్రార్థన చేసినా ఏమి జవాబు లేదనుకుంటున్నారేమో, మీరు మళ్ళీ ప్రయత్నించమంటున్నాడేమో. దేవుడు మీతో ఏం చెప్తున్నాడు? మనం దేవునికి విధేయత చూపినప్పుడు ఎప్పుడూ నిరాశపడము. ఆయన మన సిగ్గుపరచడు. అనేకసార్లు మాట విను మాట విను అని ఉంటుంది. ద్వితీయోపదేశకాండం 15:5-6లో కూడా నీ దేవుడైన యెహోవా మాట జాగ్రత్తగా వినేలా మీలో బీదలు ఉండనే ఉండరు, ఏలయనగా నీ దేవుడైన యెహోవా నీతో చెప్పి ఉన్నట్లు నిన్ను ఆశీర్వదింతునంట. నిన్ను ఆశీర్వదిస్తాను కాబట్టి అనేక జనులకు అప్పిస్తావు కానీ అప్పు చేయవు, అందరినీ ఏళ్తావు కానీ నేను వాళ్ళు ఏలరు అని చెప్తాడు. సామెతలు 10:22లో కూడా యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యం ఇస్తుంది, అది నరుల కష్టం చేత ఆశీర్వాదం ఎక్కువ కాదు. అంటే నువ్వు కష్టపడితేనే ఆశీర్వదింపబడతానని, అంటే సంపాదించుకుంటానని అనుకోవద్దు. ఆయన ఆశీర్వదిస్తేనే నువ్వు ఐశ్వర్యవంతురాలు అవుతావు. ఏదైనా కానీ నీ గిన్నె నిండి పొరలాలంటే ఆయన ఆశీర్వాదం, ఆయన ఆశీర్వాదం రావాలంటే నువ్వు ఆయన మాట వినాలి. దేవుని ఆజ్ఞకు విధేయత చూపించడం అంటే ఇశ్రాయేల్ ప్రజలకు దేవుడిచ్చిన నిబంధన పాటించడమే. పాటించడం వల్ల వచ్చే ఫలితాలు మనం ద్వితీయోపదేశ కాండంలో అంతటా ఉంటుంది అనమాట. అన్ని దేశాల కంటే హెచ్చింపబడతారని, వారి పంటలు సమృద్ధిగా పంటాయని, శత్రువులపై విజయం సాధిస్తారని, సురక్షితంగా ఉంటారని. కానీ హెచ్చరిక ఏంటంటే మీరు వినాలి. విశ్వాసులకు వర్తించే సూత్రాలు: దేవుడి మాట వినడం, ప్రేమించడం, దేవుని నిబంధన ఆశీర్వాదానికి మార్గం. ఒక నిబంధన చేశాడు దేవుడు. నిబంధన అంటే చూడండి, పార్ట్నర్స్ ఇద్దరు కలిసి చేయాల, అంతేగాని ఒక్కరే పని చేయడానికి పార్ట్నర్స్ ఉండరు మనకి. దేవుని నిబంధన ఆశీర్వాదానికి మార్గం. మన ద్వారా మన చుట్టూ ఉన్న ప్రతి ఒక్కరూ ఆశీర్వదింపబడతారు. ఇద్దరు అంటే దేవుడు నువ్వు కలిసి చేయాల పని చేసి మీరు విధేయత చూపించినప్పుడు ఆయన జాగ్రత్తగా చూసుకుంటా అంటున్నాడు. శాంతి, శ్రేయస్సు మరియు దీర్ఘశాంతం మరియు దీర్ఘాయుష్నిస్తానంటున్నాడు. విధేయత మీ జీవితంలో ఆశీర్వాదానికి తలుపులు తెరుస్తుంది. తల్లిదండ్రులు విధేయులైతే పిల్లలకు ఆశీర్వాదం వస్తుంది, పిల్లలు విధేయులైతే తల్లిదండ్రులకు ఆశీర్వాదం వస్తుంది. ఎగ్జాంపుల్ మన అబ్రహాముని ఇస్సాకుని చూసుకోవచ్చు. అయ్యో నా ప్రజలు నా మాట వినేళ్ళు ఎంత మేలు, ఇశ్రాయేలు నా మార్గం అనుసరించిన ఎంత మేలు, అప్పుడు నేను వేగ్రమే వారి శత్రువులను అణగదొక్కుదునని. అది 81వ కీర్తన ఇందాక చదువుకున్న దాంట్లోనే 13లో ఉంటుంది. అంటే దేవుడు మన శత్రువులతో మనమేమి యుద్ధం చేయక్కర్లేదు, కానీ ఆయనే త్రొక్కుతానంటున్నాడు. ఆయనే వారి వారి మీ విరోధులను కొడతానంటున్నాడు. మన విరోధి సాతాను. సాతాను ఎన్ని ప్లాన్స్ చేసినా మనం ఏదో మనం గద్దించి మనం ఏదో చేయక్కర్లేదు. ఆయనకు లోబడితే చాలు, వాడు పారిపోతాడు. మీరు ఆయనకు లోబడి ఎదిరించిన వాడు మీరు ఇద్దరిని పారిపోను. మనం ఏ పరిస్థితికైనా దేవునికి లోబడితే ఏ శత్రువు మనల్ని ఏమీ చేయలేదు. గలతీలో కూడా దేవుడు 3వ అధ్యాయం 13వ వచనంలో చెప్తాడు ఏంటంటే, అబ్రహాం పొందిన ఆశీర్వచనాలు యేసుక్రీస్తు ద్వారా మనకు కలుగునట్లు ఆయన శాపమై ధర్మశాస్త్రం యొక్క శాపాన్ని కొట్టివేసి విమోచించి మనం ఆశీర్వాదానికి వారసులవటానికి చేశాడని. అబ్రహాం చూడండి, శారీరకంగా ఆశీర్వదింపబడ్డాడు, ఆత్మలో ఆశీర్వదింపబడ్డాడు, అన్ని విషయాల్లో ఆశీర్వదింపబడ్డాడని ఉంటుంది మనకు వాక్యంలో. ఆ విధంగా మనం ఆశీర్వాదం పొందుకోవాలని దేవుడు మన కోసం శాపమయ్యాడని వాక్యం మనకు చెప్తుంది. 2 కొరింథీ 8:9లో కూడా ఆయన ధనవంతుడై ఉండి మీరు తన దారిద్ర్యం వల్ల ధనవంతులు కావాలని మీ నిమిత్తం దరిద్రుడయ్యాడని. ఇది అంటే ఇది ధనం కోసము మనం ఆశపడి కాదు, కానీ ఆయనే ఇస్తానని చెప్తున్నాడు. మీ నిమిత్తమే నేను దరిద్రుడిని అయ్యాను అంటాడు. నా ఐశ్వర్యం చొప్పున మీ అవసరాలన్నీ తీరుస్తాను అంటున్నాడు. అయితే మొట్టమొదటి దేవుడు ఏం చెప్తున్నాడు? ఆయన మాట వినమంటున్నాడు. మాట వినడం వలన నీకు విశ్వాసం కలుగుతుంది, విశ్వాసం వలన కార్యాలు జరుగుతాయి. కాబట్టి మనం వాక్యం వినాలండి. మహోన్నతుడా, మహిమగల రాజా, శ్రీమంతుడా, సర్వాధికారి, నీకు వందనాలు ప్రభా. మిమ్మల్ని గుర్తెరిగిన వారికి నష్టం అంటూ ఏమీ ఉండదని, నీ నుండి పొందుకోవడమే కానీ పోగొట్టుకునేది ఏదీ ఉండదని, మీరు సంతోషంతో సమృద్ధితో పోషించే దేవుడు అని, ఆదరించే దేవుడు అని, ఆశీర్వాదాలు అనుగ్రహించి తండ్రి తృప్తిపరుస్తానని ఈరోజు తండ్రి మీరు మాట్లాడినారు ప్రభా. మీ ఆశీర్వాదం ప్రతి ఒక్కరు పొందుకున్నట్లు సహాయం చేయండి. మీ దేవుడైన యెహోవాను ప్రేమించిన అంటున్నావు ప్రభా.
మాట వినిన ఎడల అంటున్నావు ప్రభా, మేము ప్రేమించేవారుగా, మీ మాట విని తండ్రి ఆశీర్వదింపబడేవారుగా ప్రతి ఒక్కరి తల మీదకి నీ ఆశీర్వాదం రానియండి ప్రభా. ప్రతి ఒక్కరి హృదయాన్ని తండ్రి మీరు వారి హృదయాన్ని మెత్తన చేయమని అడుచున్నాం. మీ మాటకు లోబడ్డానికి తండ్రి, మీ మాటలు నమ్మడానికి తండ్రి, మీరు ఎంత విశ్వసనీయులో తండ్రి, మీరు ఎంత ప్రేమించే దేవుడో ప్రభా. దేవా, మీ మేలుతో తృప్తిపరిచే దేవుడు అని తండ్రి, నువ్వు నిన్ను హత్తుకోవడానికి తండ్రి, కీడు నుండి, ప్రమాదం నుండి, శత్రువుల నుండి రక్షించడానికి నీ మాట వింటే వారిని శీఘ్రంగా తొక్కుతానంటున్నావు ప్రభా. దేవా, నీ యొక్క వాక్య జ్ఞానం ప్రతి బిడ్డకు అనుగ్రహించండి, బలపరచండి. మీరు ప్రతి ఒక్కరిని తండ్రి బలపరుస్తున్నందుకు, మీ యొక్క ఆశీర్వాదాలతో నింపుతున్నందుకు, మీ జ్ఞానంతో నింపుతున్నందుకు, నడిపిస్తున్నందుకు, వారి జీవితాలను తండ్రి మీకు సమర్పించుకుంటూ తండ్రి వారిని నీ సన్నిధిలో ఒప్పుకుంటుండగా, వారిని నీ సన్నిధిలో తండ్రి నీ మాట వింటామని ప్రతిష్ఠింటుండగా తండ్రి నూతన జీవితం ప్రారంభించడానికి వారికి దేవా నూతన ఆశీర్వాదాలతో తండ్రి వారిని తృప్తిపరచమని, సమాధానం దయచేయమని, సంతోషం దయచేయమని, సమృద్ధి దయచేయమని, ఉద్ధరించమని యేసునామములో అడుగుతున్నాం తండ్రి. Amen, amen, amen.